రైతులందరికీ పీఎం కిసాన్ సాయం, రైతులందరికీ పీఎం కిసాన్ సాయం పెంపు, కౌలు రైతులకు వర్తింపుపై కేంద్రం క్లారిటీ. సో పీఎం కిసాన్ పథకం రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించినప్పటికి ఇప్పుడు వచ్చి అయితే పెంచలేదన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి పెంపుదల అనేది చాలా సార్లు పెరుగుతున్నట్టుగా సామాజిక మాధ్యమాల్లో అయితే వస్తూ ఉంది. దానికి సంబంధించి కేంద్రం అయితే క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. పీఎం కిసాన్ పథకం పరిధిని విస్తరించడము, అందించే ఆర్థిక సాయం పెంపునకు సంబంధించి ఎలాంటి ప్రతిపాదన ప్రస్తుతం తమ పరిశీలనలో లేదని కేంద్రం పార్లమెంటుకు వెల్లడించింది. ఈ మేరకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. రైతులకు ఏటా ఒక్కో విడత రెండు వేల చొప్పున మూడు విడతల్లో ఆరు వేలు సాయం అందించే పీఎం కిసాన్ పథకాన్ని కేంద్రం రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించింది. ఈ మొత్తాన్ని నగదు బదిలీ కింద అందిస్తుంది. ఇప్పటి వరకు రైతులకు ఇరవై వాయిదాల్లో మూడు పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల పైగా అందజేసింది. ప్రస్తుతం పీఎం కిసాన్ పథకం పరిధిని విస్తరించడం కానీ లేదా అందించే సాయాన్ని పెంచే అంశంపై ఎలాంటి ప్రతిపాదన పరిశీలన లేదని చెప్పింది. కౌలు రైతులు, భాగస్వామ్య సాగు రైతులను ఈ పథకంలో చేర్చే అంశంపై వచ్చిన మరో ప్రశ్నకు సమాధానం కూడా ఇచ్చారు. ఈ పథకం ప్రయోజనాలు పొందాలంటే రైతులు సాగు భూమి కలిగి ఉండటమే ప్రధాన అర్హత అని మంత్రి తెలిపారు. తమిళనాడులో అమలవుతున్న మనకి ఉజవాన్ యాప్ తరహాలో రైతులకు వాతావరణ సమాచారం, మార్కెట్ వివరాలు, సలహాలు అందించే విధంగా కేంద్రం ఏదైనా యాప్ను ప్రవేశపెట్టనుందా అని అడిగిన ప్రశ్నకు ప్రస్తుతం ఎటువంటి ప్రతిపాదన కూడా తనలో మన పరిశీలనలో లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మనకి సలహాలకు సంబంధించి వ్యవసాయానికి సంబంధించిన సందేహాలు, సలహాలకు కిసాన్ కాల్ సెంటర్ను నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ సేవల కోసం రైతులు one eight double zero one eight zero one double five one toll free number call చేయొచ్చని, ప్రాంతీయ భాషల్లోనే సమాధానం లభిస్తాయని కూడా పేర్కొన్నారు. సో ఈ విధంగా ప్రజెంట్ పీఎం కిసాన్ డబ్బులు పెంచడానికి సంబంధించి, కౌలు రైతులకు వర్తించడానికి సంబంధించి ప్రజెంట్ అయితే ఇక్కడ అవకాశం అయితే లేదని చెప్పేసి కేంద్రం క్లారిటీ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది మనకి పీఎం కిసాన్కి సంబంధించి కొత్త మార్పులు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.